ఈరోజు ఈ gudivada మున్సిపల్ చైర్మన్ నవంబర్ ఆరో తారీఖున పార్టీ మారాడు. పార్టీ మారే ముందు రోజు ఐదో తారీఖున అత్యవసర సమావేశం అని చెప్పి ఒక సమావేశాన్ని నిర్వహించి అతను వెళ్ళిపోవటం జరిగింది. పార్టీ మారి మళ్ళీ ఈరోజు మున్సిపల్ మీటింగ్ ఉందని చెప్పి అత్యవసర సమావేశం మొన్న అర్ధరాత్రి మాకు నోటీసులు ఇవ్వటం జరిగింది. దాని మీద ఆ సబ్జెక్టుల మీద మాట్లాడాలని వైసీపీలో గెలిచి సిగ్గు లేకుండా తెలుగుదేశంలోకి వెళ్ళి కనీసం రాజీనామా కూడా చేయకుండా అతని పదవికి మాకు సంబంధించినటువంటి వైసీపీకి సంబంధించినటువంటి వార్డుల్లో పూర్తి నిర్లక్ష్యానికి గురి చేశారు. కాబట్టి వాటి మీద ప్రశ్నించాలని చెప్పి రావటం జరిగింది. ఈలోపు మరి కుక్కగాటికి చెప్పు దెబ్బ అని చెప్పి మా రవికాంత్ మా చైర్మన్ మీద దాడి చేసినట్టు ఉన్నాడు. రావటం రావటమే దానికి అడ్డం పెట్టుకుని కౌన్సిల్లో ఏ రకమైనటువంటి చర్చ జరగకుండా మొత్తం కూడా మీరందరూ కూడా మీడియా వాళ్ళు అంతా చూస్తున్నారు, అన్నీ కూడా ఓకే అయిపోయినాయి, వెళ్ళిపోతున్నాం అని చెప్పి సిగ్గు లేకుండా పారిపోయినటువంటి పరిస్థితి gudivada మున్సిపాలిటీ. కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పది మంది కౌన్సిలర్లు, ఇద్దరు కోఆప్షన్ సభ్యులు, నేను శాసనసభ్యుడిగా నాకు కూడా ఈ సమావేశంలో నేను కూడా సభ్యుడినే. మేము పదమూడు మంది ప్రతి మీటింగ్కి వస్తాం. ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలని, వీళ్ళు చేస్తున్నటువంటి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలను ఎండగడతాం. మా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీలోకి మారినటువంటి చైర్మన్ రాజీనామా చేసే వరకు మా పోరాటం ఇట్టగే సాగుతుంది. నేను ఆగవే నేను తెలుగుదేశం పార్టీలో జూన్ జూలై తొమ్మిదో తారీఖున రాజీనామా పార్టీ మారటం, జూలై తొమ్మిదో తారీఖు నేను జగన్ గారిని కలవటం, ఆ రోజే జగన్ గారిని కలిసినప్పుడు నన్ను సస్పెండ్ చేయటం జరిగింది. నేను పదమూడో తారీఖున నా రాజీనామా లేఖని స్పీకర్కి ఇవ్వటం, చంద్రబాబు నాయుడు దద్దమ్మలాగా కిరణ్ కుమార్ రెడ్డిని ప్రభుత్వాన్ని కాపాడతా విప్పు జారీ చేసినా కూడా అతను విప్పును ధిక్కరించి ఓటేయటం, నా రాజీనామా లేఖ నువ్వు విప్పు ధిక్కరించో పార్టీ విప్పు అంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రాజీనామాని యాక్సెప్ట్ చేయి, లేకపోతే డిస్క్వాలిఫై చేసుకోమని చెప్పి బహిరంగంగా స్పీకర్కి లేఖ రాసి మేము పార్టీ మారాం. కానీ ఇట్టా చౌట దద్దమ్మలాగా లేఖ రాజీనామా లేఖ ఏమనండి వీళ్ళని కూడా, లేకపోతే డిస్క్వాలిఫై చేయించుకోమనండి. వీళ్ళు సిగ్గుచారం నాతో వాళ్ళకి ఇక్కడ పోలుకుంటుంది. నేను రాజీనామా చేసా, డిస్క్వాలిఫై అయ్యా, నేను సంవత్సరం పదవి ఉండగానే నా ఎమ్మెల్యే పదవి కూడా కోల్పోయా. సరే, దమ్ము నాకుందా లేదా ఈ పోలీసుని ఇక్కడ ఉన్నటువంటి అంగు ఆర్పాటు మీరు అందరూ చూశారు. దీంట్లో వచ్చిన వాళ్ళు మా మేము పది మంది పదకొండు మంది పన్నెండు మంది తప్ప మేము పదమూడో వాడు మా వాళ్ళు లేడు. ఇక్కడ దమ్ము ఎవడికుంది, ధైర్యం ఎవడికుంది, ఎవడికి ఎవడ జనాన్ని పెట్టుకున్నారు పోలీసు.